Hi everyone, welcome to KK logics and tricks. ఇప్పుడు మనం 8th class మ్యాథ్స్లో ఉన్నటువంటి 11th chapter వచ్చేసి బీజే సమాసాలు. దీనికంటే ముందు బీజే సమాసాలు ఉంటుంది ఫ్రెండ్స్. 12th chapter వచ్చేసి కారణాంక విభజన అంటే ఫ్యాక్టర్ ఎక్స్పాండెడ్ అని. 13th chapter వచ్చేసి 3D and 2D. మరి ఈ మూడు చాప్టర్లని నేను ఒకే ఒక లాజిక్ను ఉపయోగించి జస్ట్ ఒక 15 నిమిషాల్లోనే క్వశ్చన్ చూస్తూ ఆప్షనల్ ద్వారానే ఆన్సర్ని సెకండ్లలో పెట్టేటటువంటి విధానాన్ని మీకు నేర్పిస్తా ఫ్రెండ్. ఇప్పుడు నేను చెప్పబోయే లాజిక్ అనేది ఒక 8th క్లాస్లోనే కాదు, 6th class నుంచి మొదలుపెట్టి 10th class వరకు మీరు ఎటువంటి లెక్క చేయాలన్నా, ఎలాంటి ప్రాబ్లం చేయాలన్నా మీరు ఈ లాజిక్ అనేది ప్రతి చోట ఇంప్లిమెంట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ లాజిక్ని మీరు తప్పకుండా నేర్చుకోండి. సరే చూద్దాం ఇప్పుడు కారణాంక విభజన. కారణాంక విభజనకు సంబంధించి కారణాంక విభజన అన్న బీజే సమాసాలన్న ఒకటే ఒక లాజిక్ ఫ్రెండ్. ఆ లాజిక్ ఏంటంటే రీప్లేస్మెంట్ అనేటటువంటి లాజిక్. సరే ఇప్పుడు నేను చెప్తా చూడండి. ఒక ప్రాబ్లం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ప్రాబ్లం చూద్దాం. ఇది 8th class text బుక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ క్రింది లబ్ధాల మొత్తాన్ని కనుగొనండి. రేపు ఎగ్జామ్లో ఇలాంటి బిట్ ఇవ్వచ్చు. గతంలో చాలాసార్లు అడిగాడు ఈ మోడల్ ఫ్రెండ్స్. టెట్ తీసుకున్నా, డిఎస్సి తీసుకున్నా, అదర్ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, మీరు ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఇలాంటి మోడల్ తరచుగా అడుగుతూనే ఉన్నాడు. మరి ఇలాంటి ప్రాబ్లం ఇచ్చినప్పుడు చాలామంది తెలియక జనరల్ ప్రొసీజర్ చేస్తారు. జనరల్ ప్రొసీజర్ని కూడా ఎలా చేస్తారంటే, సరే ఓకే అది బెటరే, కాకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది. మరి అంత టైం తీసుకుంటే మనకున్నదే చాలా తక్కువ టైం కాబట్టి మనం లాజిక్ను ఉపయోగించి చేయాలి కాబట్టి జనరల్ ప్రొసీజర్ అనేది చేయొద్దు ఫ్రెండ్స్. మరి దీన్ని మరి ఎలా చేయాలి? ఎలా చేయాలంటే మీకు ఇప్పుడే చెప్పాను నేను, రీప్లేస్మెంట్ అనేటటువంటి మెథడ్ ఫ్రెండ్స్. ఈ రీప్లేస్మెంట్ అనేటటువంటి మెథడ్లో చాలా ఈజీగా ఆన్సర్ని మనం చేయొచ్చు. ఎలాగంటే చూడండి, రీప్లేస్మెంట్ అంటే ఏమి లేదు ఫ్రెండ్స్. ఎక్స్ ప్లేస్లో 1 అనుకోండి, వై ప్లేస్లో 1 అనుకోండి, తర్వాత వచ్చేసి ఇక ఏదైనా ఆర్ ఉన్నా జెడ్ ఉన్నా ఏదున్నా 1 అనుకోండి. అంటే X equals to Y equals to R equals to 1 అంటే ప్రతి వాల్యూ వచ్చేసి 1. ప్రతిదీ 1 అనుకుంటే ఆప్షనల్ ద్వారా మనం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ప్రతిదీ 1 అనుకుంటే ఇది ఇక్కడ 1 కదా, 1 + 1 ఎంత 2, 2 - 1 ఎంత ఫ్రెండ్స్, 2 - 1 అంటే ఇక్కడ 1 ఉంటుంది. 1 × 1 అంటే సో టోటల్గా ఇక్కడ మనకు 1 వస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ 1. తర్వాత అంటే ఇక్కడే చేసేద్దాం చూడండి, ఇక్కడే చేద్దాం. 1 1 + 1 అంటే ఎంత ఫ్రెండ్స్ 2, 2 - 1, 2 - 1 అంటే డైరెక్ట్గా వేస్తే ఇక్కడ 1 ఉంటుంది. 1 × 1 అంటే 1, 1 × 1 కాబట్టి ఫ్రెండ్స్ నేను ఇక్కడ 1 వేస్తున్నా డైరెక్ట్గా 1. తర్వాత చూడండి, ఇక్కడ 1 × 1 - 1 అంటే 1 క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ 1 ఉంటుంది. 1 × 1 అంటే మళ్ళీ 1 వస్తుంది. సో ఇక్కడ 1 వచ్చింది, ఇక్కడ 1 వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి చూడండి, థర్డ్ స్టెప్ వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ 1 ఇంటూ 1 మైనస్ 1 అంటే క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ -1 ఉంటుంది. అంటే 1 ఇంటూ -1 అంటే ఫ్రెండ్స్ ఇక్కడ -1, ఇక్కడ 1 ఉంది, ఇక్కడేమో 1 వచ్చింది, ఇక్కడేమో -1. సో టోటల్గా ఈ 1 ఈ 1 క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. అంటే ఫైనల్గా మనకి ఎంత వచ్చింది? 1. అంటే మనకు ఆప్షనల్లో కూడా సేమ్ ఇలానే మనం చేస్తే ఏ ఆప్షనల్లో అయితే 1 వస్తుందో అదే రైట్ ఆన్సర్ ఫ్రెండ్స్. సో మనకి ఇచ్చిన రైట్ ఆన్సర్ ఇదే కదా. దీంట్లో మీరు 1 సబ్స్టిట్యూట్ చేయండి, ఎక్స్ ప్లేస్లో, వై ప్లేస్లో, జెడ్ ప్లేస్లో, ప్రతి దాని ప్లేస్లో 1 సబ్స్టిట్యూట్ చేస్తే 1 వస్తే అదే రైట్ ఆన్సర్. చూడండి 1 వస్తుందా లేదో, వస్తుంది ఫ్రెండ్స్. ఇది 1 -1 క్యాన్సిల్, మనకు డైరెక్ట్ క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత చూడండి ఇక్కడ -1 ఉంది, ఇంకెక్కడైనా -1 ఉందా అంటే సరే చూద్దాం. ఇక్కడ 2 ఉంది, అక్కడ 2 ఉంది ఫ్రెండ్స్, 2xy కాబట్టి సరే ఇంకో విధంగా 1 మినిట్ ఆగండి, డైరెక్ట్ చేసేద్దాం. ఇది 1, ఇది -1, ఇది -1, ఇదేమవుతుంది ఫ్రెండ్ +2, ఇది -1, ఇది +1, ఇది +1, చివరిది -1. ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. నెక్స్ట్ చూడండి ఇక్కడ -1 ఉంది, ఈ -1 ఈ -1 క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఈ +1 ఈ -1 క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. ఫైనల్గా 2 -1, 2 -1 అంటే ఎంత? 1. అంటే ప్రాక్టీస్ చేస్తే పెన్నుతో కూడా చేసే పని లేదు ఫ్రెండ్స్. ఎందుకని చూడండి 1 -1 క్యాన్సిల్, ఇక్కడ చూస్తే మైనస్ జెడ్ స్క్వేర్ అంటే -1 +2 అంటే 1 ఉంటుంది, 1 -1 అంటే మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ 1 + 1 అంటే 2 వస్తుంది, ఇక్కడ 2 -1 అంటే మనకు 1 వచ్చేసింది. అంటే మనకిచ్చిన ఆప్షన్లో ఎక్కడైతే 1 వస్తుందో అది రైట్ కాబట్టి సో ఈ రీప్లేస్మెంట్ మెథడ్ అనేది చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇట్లాంటివి సరే ఇలాంటి చిన్న చిన్నవి అంటే చేయొచ్చు, బట్ కొంచెం డిఫికల్ట్గా ఇస్తే చూడండి ఇంకొకటి చూద్దాం. ఇవన్నీ 8th class text బుక్లో ఉన్న బిట్స్, గతంలో చాలాసార్లు అడిగినటువంటి బిట్స్ ఫ్రెండ్. ఇది చూడండి చేయొచ్చు. 6k into 2k plus 3l minus 2m నుండి 3k into 5k minus l plus 3mను తీసివేయండి అన్నాడు. అంటే దీంట్లో నుంచి దాన్ని తీసేయాలి ఫ్రెండ్స్. దీంట్లోంచి దాన్ని తీసేయాలంటే మనం జనరల్ ప్రొసీజర్ చేసుకుంటూ కూర్చుంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. సో మనం ఇప్పుడు ఏం చేయాలి, లాజికల్గా రీప్లేస్మెంట్ మెథడ్ని యూజ్ చేయాలి. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా మన నంబర్స్ని యాడ్ సబ్ట్రాక్షన్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి ఈ 6ని అలానే ఉంచండి. 2 + 3, 2 + 3 ఎంత ఫ్రెండ్స్? 5. 5 - 2 అంటే ఎంత? 3. 5 - 2 అంటే ఎంత? 3. అంటే 6 × 3. నేను పైన రాస్తా చూడండి ఫ్రెండ్స్, 6 × 3 పైన రాస్తున్నా. ఇక్కడ 6 ఉంది, ఇక్కడేమో 3 మిగిలింది. దీంట్లోంచి దాన్ని తీసేయాలి. ఇక్కడ చూద్దాం, 3 5లో నుంచి 1 తీసేస్తే ఎంత ఫ్రెండ్స్? 4. 4 + 3 ఎంత? 7.
అంటే ఇక్కడ 6 into 3, 6 3 jar, 6 3 jar ఎంత? 18, 6 3 18. ఇక్కడేమో మూడేళ్ళు ఎంత? 21. 21లో నుంచి 18 తీసేస్తే ఎంత ఫ్రెండ్స్? -3. మనకు ఆప్షన్లో ఎక్కడైతే -3 వస్తుందో so that is right answer friends. మరి ఆప్షన్లో -3 ఆడొస్తుందంటే ఇదే ఆన్సర్ కాబట్టి చూద్దాం. ఇది -3, -3 తర్వాత ఇక్కడ డైరెక్ట్గా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. +21 -21 ఫినిష్. అంటే మనకు -3 వచ్చింది కాబట్టి మనకు డైరెక్ట్ కనబడుతూనే ఉంది ఆన్సర్. చూసారా ఫ్రెండ్స్, ఈ రీప్లేస్మెంట్ విధానాన్ని ఉపయోగించి ఎలాంటి లెక్కనైనా సరే కష్టమైన ఇప్పుడు చూడండి, ఇది చూడండి, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిన బిట్టు. దీన్ని ఫాస్ట్గా చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయొచ్చు దీన్ని చూడండి. 1, ఇక్కడ 1 ఉంటుంది. 1 - 1 అంటే క్యాన్సిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ +1 ఉంటుంది. అంటే 1 ఇంటూ 1 అంటే ఇక్కడ ఫైనల్గా 1 ఉన్నట్టు. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, 1 ఇంటూ 1 ప్లస్ 1 అంటే 2 మైనస్ 1 ఫ్రెండ్స్. 2 మైనస్ 1 అంటే ఇక్కడ 1 ఉంటుంది. అంటే 1 ఇంటూ 1 అంటే 1. ఇక్కడ 1 ఉంది వచ్చింది, ఇక్కడ 1 వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ -1 ఇంటూ 1 మైనస్ 1 అంటే ఇక్కడ క్యాన్సిల్ అయిపోతుంది, ఇక్కడ -1 వస్తుంది. ఫైనల్గా చూడండి, ఇక్కడ 1 plus 1 minus into minus plus కాబట్టి +1. అంటే మనకి ఇక్కడ 3 వచ్చింది కాబట్టి ఆప్షన్లో ఎక్కడైతే 3 వస్తుందో so that is right answer. ఇది మనకిచ్చిన ఆన్సర్. దీంట్లో 3 వస్తుందంటే వస్తుంది. A equals to B equals to C is equal to 1 మనం రీప్లేస్మెంట్ చేస్తే ఈ ఆప్షన్లో కూడా 3 వస్తుంది, 100% వస్తుంది. కావాలంటే మీరు చెక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, 1 ప్లస్ 1 2, 2 ప్లస్ 1 3, ఇంతవరకు 3 వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత చూడండి, ఇక్కడ -1, ఇది -1 ప్లస్ 1 అంటే ఈ రెండు క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత చూడండి, ఇక్కడ -1, ఇది -1, ఇక్కడ +1, ఇక్కడ +1, 1 1 1 1 క్యాన్సిల్ అయిపోయింది, అంటే 3 వచ్చిందిగా. సో మనకు ఈ విధంగా రీప్లేస్మెంట్ విధానాన్ని ఉపయోగించి కష్టమైన ఇంకొకటి చూడండి, 8th క్లాస్లో ఒకటి బీజ సమాసాలు ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, చాలాసార్లు అడిగిన బిట్ అది. ఇది చూడండి, ఇది కూడా చాలాసార్లు అడిగిన బిట్టు. దీన్ని కూడా రీప్లేస్మెంట్ విధానంలో చేద్దాం. ఒకసారి రీప్లేస్మెంట్ విధానం చేసే ముందు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, దీన్ని చేసే ముందు చూడండి ఈ లెక్క వాడు ఏమిచ్చాడు. స్మాల్ ఏ కామా బి కామా సిలు మూడు ధన వాస్తవ సంఖ్యలు మరియు A plus B minus C by C equals to A minus B plus C by B equals to minus A plus B plus C by A అయినా వాడు సమ్ ఇచ్చాడు. A plus B into B plus C into C plus A by A ABC విలువ కనుక్కొని అన్నాడు.
దీనికోసం మనం దీనంతా తీసుకెళ్ళి కే అనుకోని, జనరల్ ప్రొసీజర్ ఏంటంటే కే అనుకోవటం, దాన్ని చేయటం, సింప్లిఫై చేయటం, ఇది నిమిషాల్లో టైం వేస్ట్ అయిపోతుంది. మరి మనం అదంతా చేయకుండా రీప్లేస్మెంట్ విధానం అంటే ఏంది? A equals to B equals to C equals to 1, A equals to B equals to C is equal 1 అనే ఈ లాజిక్ని కనుక మనం అప్లై చేస్తే సెకండ్లలోనే ఆన్సర్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వస్తుందో రాదో మనం టెస్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ A equals to B equals to C equals to 1 substitute చేయండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఏ ప్లస్ బి అంటే ఎంత? 2 minus 1 by 1. 2 minus 1 by 1 అంటే ఎంత వస్తుంది ఫ్రెండ్స్? మనకు 1. ఇక్కడ అంటే ఫస్ట్ దాంట్లో 1 వచ్చింది, తర్వాత దాంట్లో కూడా చూడండి ఇక్కడ కూడా 1 వస్తుంది, ఇక్కడ కూడా 1 వచ్చేసింది. అంటే మన రీప్లేస్మెంట్ ఈ మెథడ్ అనేది మనకు ఆల్రెడీ వాడిచ్చిన క్వశ్చన్కి సక్సెస్ అయింది కాబట్టి, అంటే పర్ఫెక్ట్గా సూట్ అయింది కాబట్టి మనం ఇప్పుడు అదే విధానాన్ని మనం దీంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది చూడండి, 1 ఏ ప్లస్ బి అంటే 1 ప్లస్ 1 అంటే ఎంత ఫ్రెండ్స్? 2. తర్వాత బి ప్లస్ సి అంటే 2, సి ప్లస్ ఏ అంటే ఎంత ఫ్రెండ్స్? 2. అంటే 2 into 2 into 2, 2 2 jar 4, 4 2 jar 8. చూడండి ఆన్సర్ సెకండ్లలో. అంటే మీరు రీప్లేస్మెంట్ విధానం చేసేటప్పుడు ఇట్లాంటి ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు మనం A equals to B equals to C is equal to 1 అనేటటువంటి ఈ రీప్లేస్మెంట్ ఈ ప్రాసెస్ని ఇది అప్లికేబుల్ అవుతుందా లేదా చూసుకోండి ఒకసారి. అప్లికేబుల్ అవుతుందిగా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 1 plus 1 minus 1 by 1, 1 1 cancel అయింది, 1 by 1 equals to same second దాంట్లో కూడా 1 వచ్చింది, థర్డ్ దాంట్లో కూడా అంటే 1 equals to 1 equals to 1 వచ్చింది కాబట్టి మన ఈ ప్రాసెస్ అనేది అప్లికేబుల్ అయింది కాబట్టి సేమ్ మనం A equals to B equals to C equals to 1 అనేటటువంటి ఈ లాజిక్ని మనం ఇందులో అప్లై చేయొచ్చు. చేస్తే ఎంత వచ్చింది friends? 2 into 2 into 2, just fraction of సెకండ్లో. సో మీరు ఈ మెథడ్, ఈ రీప్లేస్మెంట్ మెథడ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి ఫ్రెండ్స్ దీన్ని మీరు దృష్టి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చూద్దాం. ఇంక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ మీరు సొంతంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జస్ట్ మీకేందంటే ఒక 2-3 ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక ఐడియా కోసం. మీరు ఈ లాజిక్ను ఉపయోగించి ఎలాంటి లెక్కనైనా చేయండి. మీరు ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి గతంలో వచ్చిన, అవి కూడా చూడండి, మీరు ఎంత ఈజీగా చేస్తారో మీకే తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇవన్నీ ఎగ్జామ్లు అడిగినటువంటి బిట్స్, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బిట్స్. ఏంటంటే ఇది మరి ఈ ప్రాబ్లం మనం చూసినట్లయితే చూడండి, దీన్ని కొంచెం ఫాస్ట్గా చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమన్నాడు? A minus 2b plus 3c into ab square minus a square b equals to some problem ఇచ్చారు ఫ్రెండ్స్.
దీన్ని మనం ఇప్పుడు సింప్లిఫై చేయాలి. దీన్ని జనరల్గా సింప్లిఫై చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మనం రీప్లేస్మెంట్ విధానాన్ని యూజ్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఏ మైనస్ టూ బి అంటే 1 minus 2, 1 minus 2, 1 minus 2 plus 3 అంటే 1 మైనస్ 2 అంటే ఫ్రెండ్స్ -1, -1 ప్లస్ 3 అంటేనే -2. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఏబి అన్నాడు కాబట్టి ఇది 1 మైనస్ 1, 1 మైనస్ 1 అంటే ఎంత ఫ్రెండ్స్ 0, అంటే -2 ఇంటూ 0, -2 ఇంటూ 0 అంటే ఫ్రెండ్స్ 0. అంటే మనకిచ్చిన ఆప్షన్లో కూడా 0 యాడ్ ఉంటుంది, అదే ఆన్సర్. ఖచ్చితంగా దీంట్లో మీరు ప్రతి దాంట్లో అంటే చూడండి, ఇక్కడ 3 ఉంది, -1, 3 మైనస్ 1 ఎంత ఫ్రెండ్స్ 2, 2 మైనస్ 2 అంటే ఇక్కడ ఎంతవరకు క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇక్కడ 3 ఉంది, ఇక్కడ ఈ రెండు క్యాన్సిల్ అయిపోయింది, అంటే మనకి 0 వచ్చింది. అంటే ఈ రీప్లేస్మెంట్ విధానం ద్వారా మనం చూడండి ఎంత తక్కువ టైంలో గతంలో టెట్లో కానీ టీఆర్టీలో కానీ మరి ఇటు ఆంధ్రాలో అటు తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఈ బీజ సమాసాల మీద, తర్వాత కారణాంక విభజన అంటే ఫ్యాక్టర్ ఎక్స్పాండెడ్ మీద కానీ ఆల్జీబ్రా ఎక్స్ప్రెషన్స్ మీద కానీ చాలా బిట్స్ రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇలాంటి వాటిని మనం కొంచెం ప్రాక్టీస్ ఇట్లా లాజిక్గా ఈ రీప్లేస్మెంట్ విధానం అనేటువంటి లాజిక్ను ఉపయోగించి చేస్తే చాలా టైం అనేది మీకు సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఈజీనే. ఈ ప్రాబ్లం కూడా ఎలానే ఫ్రెండ్స్, దీన్ని చూడండి టకా టకా ఫాస్ట్గా చేసేయచ్చు. చూడండి ఈ లెక్కని చూడండి, ఒకసారి ట్రై చేయండి దీన్ని. 1 మైనస్ 2 అంటేనే -1 ఇంటూ 1 మైనస్ 3 అంటేనే -2 ప్లస్ తర్వాత చూడండి 1 ప్లస్ 1 అంటేనేమో 2 ఇంటూ 1 మైనస్ 3 అంటేనే -2 మైనస్ ఆఫ్ 1 మైనస్ 3 అంటేనే -2 ఇంటూ 4 మైనస్ 5 అంటేనే -1. దాన్ని సింప్లిఫై చేయండి ఫ్రెండ్స్. -1 ఇంటూ -2 అంటే ఎంత వస్తుంది 2. తర్వాత 2 ఇంటూ -2 ఫ్రెండ్స్ ఎంత -4. తర్వాత ఇక్కడ చూడండి దీన్ని సింప్లిఫై చేద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఒక మైనస్ ఉంది ఫ్రెండ్స్, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఇలాంటివి కొంచెం చూస్తూ ఉండాలి. ఇక్కడ -2 ఇంటూ -1 అంటే 2, 2కి ముందు మరి మైనస్ ఉంది కాబట్టి ఆ -2ని నేను అలానే పెడుతున్నా. ఇప్పుడు చూడండి ఈ -2కి +2 క్యాన్సిల్ అయిపోయింది. సో ఫైనల్గా మనకు ఆప్షనల్లో -4 యాడ్ వస్తుందో చూసుకోవాలి ఫ్రెండ్స్. మరి మనకి ఇచ్చిన ఆప్షనల్స్ ఇలా ఉంటుంది, ఇది కూడా మన ఆన్సర్ కాబట్టి సింప్లిఫై చేయండి. 10 మైనస్ 14, 10 మైనస్ 14 అంటే ఎంత ఫ్రెండ్స్ -4 అనే అర్థం. ఎంత ఈజీగా వచ్చింది చూడండి. అదే జనరల్ ప్రొసీజర్ అయితే ఇదంతా చేయాలిగా ఫ్రెండ్స్, ఇది మొత్తం చేయాలి కదా. ఇదంతా చేసుకుంటూ పోవాలంటే ఏ ఒక్కటి మిస్ అయినా సరే మీకు రాంగ్ వస్తుంది ఆన్సర్. సరే, ఇది మీరు చేయటం వల్ల ఒకవేళ ఆన్సర్ వచ్చినా టైం అనేది చాలా అయిపోతుంది.
ఈ లాజిక్ అనేది, రీప్లేస్మెంట్ మెథడ్ అనేది లాజిక్ అనేది నాకు తెలిసి వండర్ ఫ్రెండ్స్. ఈ విధంగా 7th class 8th క్లాస్లో ఉన్నటువంటి బీజే సమాసాలు, అలానే కారణాంక విభజన, అలానే ఇంకా 9th class. Next నేను మరొక వీడియో 9thది ఒకటి, 10th క్లాస్ది ఒకటి, రెండు వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. మరి అప్పుడు ఈ దీన్ని దాన్ని మీరు కంపారిజన్ చేసుకోండి. ఈ విధానం అనేది ప్రతి చోట అప్లికేబుల్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి 1 మినిట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, 8th క్లాస్లో ఇది ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. రీసెంట్గా జరిగిన గ్రూప్ 4లో, తెలంగాణలో జరిగిన గ్రూప్ 4లో అడిగాడు. టెట్, టీఆర్టీ ఇది అదే అని లేదు ఫ్రెండ్స్, కానిస్టేబుల్ తర్వాత ఎస్ఐ, ప్రతి ఎగ్జామ్లో ఇట్లాంటి కన్ఫ్యూజ్ బిట్స్ ఎక్కువ ఎగ్జామ్లో అడుగుతున్నాడు. మరి ఇలాంటి కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి బిట్స్ని మనం లాజిక్గా చేయొచ్చు ఫ్రెండ్స్. మరి నేను మీకు చెప్పబోయే ఈ లాజిక్ మీరు పర్ఫెక్ట్గా కనుక విన్నట్లయితే మీరు లైఫ్లో ఇట్లాంటి లెక్కని మరొకసారి చేయకుండానే మీ మైండ్లో గుర్తుంటుంది ఫ్రెండ్స్. చూద్దాం లెక్క ఏంటో. 4 × 4 × 4 కొలతలు గల ఒక సమఘనము రంగు వేయబడింది. ఆ ఘనము 64 సమభాగాలుగా విభజించబడింది. అయితే వాడు ఎట్లా బిట్సేస్తాడు? ఒక ముఖం మాత్రమే రంగు వేయబడింది, ఘనాలెన్ని? రెండో బిట్ ఏంటంటే రెండు ముఖాలకు రంగు వేయబడింది, ఘనాలెన్ని? మూడు ముఖాలకు రంగు వేస్తే ఘనాలెన్ని? అసలు ఏ ముఖానికి రంగు వేయకపోతే ఘనాలెన్ని? ఒక ముఖానికి రంగు వేస్తే ఘనం, రెండు ముఖాలకు, మూడు ముఖాలకు, అసలు ఏ ముఖానికి రంగు వేయకపోతే ఘనాలెన్ని? ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎగ్జామ్లో చాలా ఎగ్జామ్లో రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి మనం ఇలాంటి దాన్ని ఎలా లాజిక్గా చేయొచ్చు అంటే చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఎలా చేయాలి ఫస్ట్ మనం చూద్దాం. ఇక్కడ వాడు ఏమి ఇచ్చాడంటే 4 × 4 × 4 అంటే అర్థం ఏంటి ఫ్రెండ్స్? పొడవు, వెడల్పు, ఎత్తు, లెంత్, బ్రెడ్త్, హైటు. అంటే మూడు విలువలు అంటే సేమ్ ఇక్కడ భుజం వచ్చేసి 4 ఇచ్చాడని అర్థమైపోయింది మనకు. సరే, భుజము అంటే సైడు ఏ is equal 4 ఇచ్చాడు కాబట్టి ఫస్ట్ బిట్ చూద్దాం. ఒక ముఖం మాత్రమే రంగు వేయబడిన ఘనాలెన్ని అన్నప్పుడు ఒకటే ఒక లాజిక్ ఫ్రెండ్, ఈ లాజిక్ని మీరు మర్చిపోమాకండి. ఒక ముఖము అంటే మీరు 1 వేయండి, ఒక ముఖానికి రంగు వేస్తే అంటే 1 వేయండి. తర్వాత ఆల్టర్నేట్లో 1 తర్వాత ఎంత వస్తుంది ఫ్రెండ్స్? 2. తర్వాత 2కి పైన స్క్వేర్ వేయండి. అది లాజిక్. ఇక లైఫ్లో మీరు మర్చిపోరు. ఒక ముఖానికి మాత్రమే రంగు వేసినా అన్నాడు అనుకోండి, 1 వేయండి, ఆల్టర్నేట్లో 2 వేయండి, దానికి స్క్వేర్ వేయండి. ఈ లాజిక్ కనుక మీకు అర్థమైతే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు ఈ 1 నేను ఏం చేశానంటే కొంచెం నేను 6 లాగా ఇలా కలుపుతున్నా.
అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేశా నేను, ఒక ముఖానికి అన్నాడు కాబట్టి 1 వేసా, ఆల్టర్నేట్లో 2 వేసా, స్క్వేర్ వేసా. ఈ ఒకటికి నేనేం చేశానంటే కొంచెం ఇలా కలిపా, అది ఏమైంది 6 అయిపోయింది ఫ్రెండ్స్. అంటే 6 ఇంటూ 6 ఇంటూ ఈ 2 అంటే అర్థం ఏంటంటే friends a minus 2 whole square అని అర్థం. మీరు ఎట్లా గుర్తుపెట్టుకోండి, ఒక ముఖానికి మాత్రమే అంటే ఒక ముఖానికి అన్నాడు అనుకోండి ఫ్రెండ్స్, 1 2 స్క్వేర్ అనుకోండి. ఈ 1ని 6 చేయండి సరిపోతుంది. ఇప్పుడు చూడండి 6 ఇంటూ ఈ 2ని ఎలా రాస్తారంటే a minus 2 whole square అని రాయండి. సో ఫైనల్లో చూడండి ఏ ప్లేస్లో ఎంత సబ్స్టిట్యూట్ చేయాలి, ఏ ప్లేస్లో 4 సబ్స్టిట్యూట్ చేయాలి. ఆ సబ్స్టిట్యూట్ అనేది మీకు తెలుసు, బట్ ఇది మీకు గుర్తుండాలి ఫ్రెండ్స్. 6 ఇంటూ ఏ మైనస్ 2 అనేది కొంతమంది బాగా బండగా గుర్తుపెట్టుకుంటారు. ఒక ముఖానికి మాత్రమే అనగానే 6 into a minus 2 whole square. ఇట్లా ఫార్ములాస్ అసలే మ్యాథ్స్లో చాలా ఫార్ములాస్ వస్తాయి. మరి అలాంటి ఫార్ములాస్ని మనం బండగా గుర్తుపెట్టుకుంటే గుర్తుండవు ఫ్రెండ్స్. దాన్ని కూడా ఒక లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ లాజిక్ నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఒక ముఖము అనగానే 1 2 స్క్వేర్ అన్నా, ఈ 1ని 6 చేశా, 6 into a minus 2 whole square చేశా ఫ్రెండ్స్. మరి రెండవ బిట్ వచ్చేసి రెండోది చూడండి, రెండు ముఖాలకి రంగు వేస్తే, రెండు ముఖాలకి అన్నాడు కాబట్టి ఇక్కడ మీరు ఏం చేస్తారంటే 1 వేయండి, 1 వేయండి ఫ్రెండ్స్. తర్వాత 2 వేయండి, మళ్ళీ అగైను పక్కనే 2 వేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు మనం ఏం చేసామంటే ఒక ముఖానికంటే 1 2 స్క్వేర్ వేసాం. ఇక్కడ రెండు ముఖాలు అన్నాడు కాబట్టి ఆ రెండు ముఖాలు ఈక్వల్గా ఉండేటట్టు వేయండి ఫ్రెండ్స్. అంటే 1 22 ఇంకంతే ఫ్రెండ్స్. ఈ 1ని అలానే ఈ 1 22లో 1 22లో ఫస్ట్ 12ని పక్కన ఉంచండి ఫ్రెండ్స్, పక్కన ఉంచండి. అంటే 12 ఇంటూ ఇక ఈ 2ని ఏం చేస్తారంటే ఏ మైనస్ 2గా రాయండి, ఫినిష్. మరొక్కసారి చూడండి ఫ్రెండ్స్, మీరు కన్ఫ్యూజ్ కాకుండా మరొకసారి చూడండి. రెండు ముఖాలు అనడం, రెండు ముఖాలు అంటే 22, ఈ రెండు ఈక్వల్గా ఉండాలని అర్థం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ 12ని పక్కన పెట్టుకోండి. ఇదిగో ఫస్ట్ 12 పక్కన ఉంచాను నేను. ఈ 2ని ఏం చేయాలి, జనరల్గా ఏ మైనస్ 2గా రాయండి. అంటే 12 ఇంటూ ఏ మైనస్ 2 అని అర్థం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏ ప్లేస్లో 4 రాస్తారు, అది మీకు తెలుసు. అంటే 12 ఇంటూ 4 మైనస్ 2, 4 మైనస్ 2 అంటే 2 వస్తుంది. 12 2 జార్ ఎంత ఫ్రెండ్స్, 24. ఇట్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మూడవ బిట్ వచ్చేసి మూడు ముఖాలకు రంగు వేస్తాయి. ఇది ఎట్లా లాజిక్ గుర్తుపెట్టుకుంటారంటే ఫ్రెండ్స్, 3 అని ఇలా వేస్తాం కదా, ఈ 3ని ఏం చేస్తారంటే జస్ట్ రివర్స్లో కలిపేయండి. అంటే దీనికంటూ ఏ లెక్క ఉండదు.
ఫ్రెండ్స్. 3 ముఖాలకు రంగు వేయాలి. వాడు ఒకవేళ భుజం 4 ఇచ్చినా 5 ఇచ్చినా 6 ఇచ్చినా ఎంత ఇచ్చినా 3 ముఖాలకు అంటే ఆ 3ని ఇటు కూడా రివర్స్ రాయండి, 8 అవుతుంది. అంటే 3 ముఖాలకు రంగు వేయాలంటే మొత్తం ఎన్ని ఉంటాయి ఫ్రెండ్స్? ఏ లెక్కకైనా 8, అది ఫిక్స్ అయిపోండి. నెక్స్ట్ అసలు ఏ ముఖానికి రంగు వేయకుండా ఉంటే ఘనాలు ఎన్ని? నేను ఇక్కడ రాశాను చూడండి ఫ్రెండ్స్. ఏ ముఖానికి అంటే ఏ అని ఇలా రాస్తాం ఫ్రెండ్స్ మనం. ఈ ఏని నేనేం చేశానంటే ఇలా రాసా, ఆ విధంగా రాసా ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ ఏ ముఖానికి అన్నప్పుడు ఏ అనే లెటర్ ఇలా రాస్తే ఇలా రాస్తాం కదా ఫ్రెండ్స్ మనం, దీన్ని ఇలా అనండి 3 అవుతుంది. అంటే ఏ అంటే అర్థం ఏంటి? ఏ అంటే ఏనే, ఏకి ఏముంది? క్యూబ్ ఉందని గుర్తుపెట్టుకోండి. ఏకి క్యూబ్ ఉంది, ఈజీ. ఏ ముఖానికి రంగు వేయకుండా ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే ఏ అని రాయండి తెలుగులో, దాన్ని కొంచెం 3 లాగా రాసుకోండి. అంటే ఏకి క్యూబ్. ఏ అంటే ఏంటి? ఇంతకుముందులాగా నేను చెప్పాను, ఏ అంటే ఏ -2 అని అర్థం, ఏ -2 హోల్ క్యూబ్. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి చూడండి, మూడింటిని జస్ట్ ఒకసారి రిఫర్ కోసం. ఒక ముఖం మాత్రమే అన్నాడు అనుకోండి, 1 ఆర్డర్లో 2 స్క్వేరు. అంటే దీన్ని ఎలా రాయాలి? ఈ 1ని 6 లాగేస్తే ఈ 6ని అలానే ఉంచండి, 6 ఇంటూ 2 అంటే a -2 whole square, finish. Next రెండోది, రెండు ముఖాలకు రంగు వేయాలి. రెండు ముఖాలకు రంగు అంటే ఏంటి ఫ్రెండ్స్? 1 22, ఇవి రెండు ముఖాలు కాబట్టి రెండు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ రెండింటిని పక్కన పెట్టేస్తాను నేను. 12 ఇంటూ ఈ 2 అంటే అర్థం ఏంటి? ఏ -2 అని అర్థం. సో సెకండ్ ఫార్ములా కూడా ఫినిష్. థర్డ్ వన్ వచ్చేసి మూడు ముఖాలకు అన్నాడు అనుకున్న 3 ఉంటుంది, సేమ్ 3ను మనం రివర్స్ రాస్తే 8, అది ఈజీనే. ఫోర్త్ వన్ చూడండి, ఏ ముఖానికి రంగు వేయబడలేదు అంటే అర్థం ఏంటి? ఏ అని రాస్తే దాన్ని 3గా రాసుకుంటే ఫ్రెండ్స్ ఏకి క్యూబ్ అని అర్థం, అంటే ఏ -2 హోల్ క్యూబ్ అని అర్థం. సో ఈ విధంగా మనం లాజిక్ను ఉపయోగించి మనం ఆ ఫార్ములాస్ని అలా రాసుకుంటే లైఫ్లో మర్చిపోం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మరొక వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం. Okay, bye.